ముక్కోటి ఏకాదశి అయిపోయింది. ఇప్పుడు మనకి శివ ముక్కోటి కూడా రాబోతుంది. విష్ణు ఆరాధించే వారికి ముక్కోటి ఏకాదశి ఎంత విశిష్టమైనదో, శివయ్యను ఆరాధించే వారికి ఈ ముక్కోటి ఏకాదశి అంత విశిష్టమైనది. శివతత్వం వేరు, విష్ణుతత్వం వేరు అన్న వాళ్ళకి ఇరువురు వేరు వేరు కాదు, ఒకే తత్వానికి సంబంధించిన వారు, సమతుల్యాన్ని కలిగజేసిన వారు అని మనకి పురాణాల ద్వారా తెలుస్తుంది. అయితే ముక్కోటి ఏకాదశి రోజున ఉత్తరద్వార దర్శనం చేయలేకపోయినా శివ ముక్కోటి రోజున ఉత్తరద్వారం దర్శనం చేయడం వల్ల శివకేశవుల అనుగ్రహంతో పాటు మనకి మోక్ష మార్గం కూడా దొరుకుతుందట. అయితే అలాంటి శివ ముక్కోటి అనేది మనకి ఎప్పుడు వస్తుంది, దాని విశిష్టత ఏమిటి, ఆ రోజు మనం ఎలాంటి ఆరాధన చేయాలి అనే విషయాన్ని ప్రతిదీ కూడా పరిపూర్ణంగా తెలుసుకోవడానికి అయితే ప్రయత్నం చేద్దామండి. ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, చాలా చాలా బాగుంటుంది, చాలా ఇంపార్టెంట్ వీడియో కూడా. శివుని ఆరాధించే వారికి ఇది చాలా ప్రత్యేకమైనది, చాలా అరుదుగా వచ్చేది కూడా. విష్ణు సంరక్షకుడు, శివుడు విధ్వంసకుడు. వీళ్ళిద్దరూ విశ్వాన్ని సమతుల్యం చేయడానికి పనిచేస్తారు. విష్ణు ధర్మాన్ని, క్రమాన్ని కాపాడితే శివుడు వినాశనం ద్వారా పునర్జీవాన్ని మార్గము సగ్రమం చేస్తాడు. అయితే హిందూ తత్వశాస్త్ర ప్రకారం వీళ్ళిద్దరూ ఒకే పరమాత్మ. ఇదంతా పక్కన పెడితే మనకిప్పుడు శివ ముక్కోటి అనేది ఎప్పుడు వస్తుంది, ఈ శివ ముక్కోటి అనేది ఎలా జరుపుకుంటారు, ఎలా తెలుస్తుంది మనకి, దీనికోసం కొంతమందికి అవగాహన ఉండి ఉంటుంది. అయితే ఈ శివ ముక్కోటి కోసం ఫస్ట్ వివరంగా తెలుసుకొని తర్వాత ఎలాంటి ఆరాధన చేయాలో అనే విషయాన్ని సంపూర్ణంగా తెలుసుకుందాం. శివ ముక్కోటి అన్నది ఆరుద్ర నక్షత్రం, ధనుర్మాసం, పౌర్ణమి తిథితో కలిసి వచ్చిన దాన్ని శివ ముక్కోటిగా పరిగణిస్తారు. ఇది చాలా అరుదుగా వస్తూ ఉంటుంది. మార్గశిర మాసంలోని ఆరుద్ర నక్షత్రం ఎంత విశిష్టంగా మనం చెప్పి దాని పూజలు అయితే చేస్తామో అంతటికి విశిష్టమైనది శివ ముక్కోటి. ముక్కోటి ఏకాదశి రోజున ఉత్తర ద్వార దర్శనం చేయడం వల్ల మన మోక్షం లభిస్తుందని ఎలా అయితే నమ్ముతామో, ఆ రోజు మోక్ష మార్గం ఎలా అయితే కలుగుతుందో ఈ రోజు ఉత్తర ద్వార గుండా శివయ్యని దర్శించుకోవడం వల్ల కూడా మనకి శివకేశుల అనుగ్రహంతో పాటు మోక్షం కలుగుతుందట. అంత విశిష్టమైనది. శృతి లయకారకుడిగా అంటే సృష్టికి మూలమైన ఆ పరమశివుడు. శృతి అంటే శబ్దం, లయ అంటే తాళం, శక్తి. ఆ స్వరూపంగా సంపూర్ణ జ్ఞానంతో అజ్ఞానాన్ని, అహంకారాన్ని, కోరికలను తన మూడో కన్ను జ్ఞాననేత్రం ద్వారా దహించి విశ్వాన్ని ధర్మం వైపు నడిపించేదే పరమేశ్వరుడిగా పూజలు అందుకుంటాడు ఈరోజు. మార్గశిర మాసంలోనే ఈ నక్షత్రానికి ఎందుకు అంత విశిష్టత అంటే, మార్గశిర మాసం తానే నిలిచి ఉంటానని భగవద్గీతలో స్వయంగా శ్రీకృష్ణుడే చెప్పాడని. విష్ణు ఒక దశావతారాలు కూడా ధనుర్మాసము అలాగే మార్గశిర మాసం కలిసి ఉన్న విష్ణు స్వరూపంగా చెప్పబడిన ఈ మాసంలోనే ఉద్భవించాయని. అదంతేకాకుండా శివుడు తొలిగా లింగ రూపంలోని ఈ మాసంలో వచ్చే ఈ ఆరుద్ర నక్షత్రం రోజుని పూజలు అందుకున్నాడని చెప్తుంటారు.
ఈ మాసంలో వచ్చే ఆరుద్ర నక్షత్రం అలాగే పౌర్ణమి తిథి తోడున్నప్పుడు ఈ నక్షత్రానికి ఎంతో విశిష్టత, ఎంతో శక్తి పెరుగుతుంది. ఈరోజు విశ్వమంతా కూడా శివశక్తి వ్యాపించి ఉంటుందట. శివుడు ఎంతో శక్తివంతంగా మారి తన మూడో నేత్రాన్ని తెరిచి సమస్త జీవకోటికి జ్ఞానాన్ని కలగజేస్తాడని చెప్తూ ఉంటారు. ఈరోజు ఆకాశంలోని శివతత్వంగా ఏర్పడిన నక్షత్రాలన్నీ కూడా నటరాజ స్వరూపంగా మనకి దర్శనమిస్తాయట. ఆకాశంలో ఆరుద్ర నక్షత్రం ఎప్పుడు కూడా ఎంతో ప్రకాశవంతంగా వెలుగుతూ ఉంటుంది. ఈరోజు మరింత ప్రకాశవంతంగా మారుతుందని, దానికి మరింత శక్తి పెరుగుతుందని, అది దర్శించడం వల్ల మనకున్న అజ్ఞానాలన్నీ తొలగుతాయని, జ్ఞానం సిద్ధిస్తుందని. మనం ఎప్పుడు దర్శించాలి అంటే ఆరుద్ర నక్షత్రం ఉన్న రోజున తెల్లవారి 3 గంటల నుంచి తెల్లవారి 5 గంటల వరకు కూడా ఈ నక్షత్ర దర్శనం అనేది మనకు కలుగుతుందట. ఆ నక్షత్రాల్లోని నటరాజ స్వరూపంగా శివయ్య మనకి దర్శనమిస్తాడట. అయితే ఈ రోజు మనం ఎలాంటి అభిషేకం నిర్వహించుకోవాలి, ఎలాంటి అభిషేకాలు నిర్వహించడం వల్ల మనం ఎలాంటి సమస్యల నుంచి బయటపడతామనే విషయం అయితే స్పష్టంగా అయితే చెప్పారట. అయితే శివయ్యకి ఎలాంటి అభిషేకాలు నిర్వహిస్తారు, మనకి ఎలాంటి అనుగ్రహం కలుగుతుందో మనం ప్రత్యేకంగా అయితే చెప్పుకోక్కర్లేదు. కానీ ఈ రోజు శివశక్తి విశ్వమంతా కూడా వ్యాపించి ఉంటుంది కాబట్టి ఇంకా మరికొంత శక్తిని పెంచుతుందని, ఆ అభిషేకాల వల్ల మరింత అనుగ్రహం కలుగుతుందని ప్రత్యేకంగా చెప్తారు. అయితే ఈ రోజు మనం సూర్యోదయం పూర్వం నిద్రలేచి శివయ్యను అభిషేకం చేసుకోవడం వల్ల విశేషమైన మనకున్న అన్ని సమస్యల నుండి బయటపడగలుగుతామట. ఈ రోజు చేసే అభిషేకం కోటి సోమవారాలు అభిషేకం చేసినంత ఫలితం వస్తుందట. అంతేకాదు 1000 అశ్వమేధ యాగాలు చేసినంత పుణ్యం కూడా లభిస్తుందట. ఈరోజు ఉత్తర ద్వార దర్శనం అన్నది మనకు మోక్షం కలగజేస్తుంది. శివకేశవులు ఇరువురు అనుగ్రహం కూడా కలగజేస్తుందట. ఈరోజు శివాలయంకి వెళ్ళినప్పుడు తప్పనిసరిగా ప్రదక్షిణలు అయితే నిర్వహించాలట. 3 కానీ 5 కానీ 7 కానీ 9 కానీ 11 కానీ 21 కానీ ఈ సంఖ్యలో ప్రదక్షిణ చేసి ఉత్తర ద్వార గుండా శివయ్యను దర్శించుకోవడం వల్ల తప్పనిసరిగా మనకు మోక్షం కలుగుతుందని చెప్తూ ఉంటారు. అయితే ఈ రోజున ప్రత్యేకంగా నాటు ఆవు పాలతో స్వామికి అభిషేకం చేయడం వల్ల విశేషమైన ఆర్థిక అభివృద్ధి, మన జీవితంలో వృద్ధి జరుగుతుందట. ఐశ్వర్యం కలుగుతుందని, మనకి ఎలాంటి సమస్య ఉన్నా కూడా ఆ సమస్యలన్నింటినీ కూడా బయటపడేయగలుగుతామట ఈ ఒక్కరోజు. అంత శక్తివంతమైనది. మనకి ఎన్నో తిథులు వస్తూ ఉంటాయి, అందులో కొన్ని పుణ్యతిథులుగా చెప్తూ ఉంటారు కదా, అందులో ఒకటి ఈ ఆరుద్ర నక్షత్రం పౌర్ణమి తిథితో కలిసి వచ్చింది. అందులో ఈ సంవత్సరం శనివారంతో కలిసి వస్తుంది కాబట్టి మరింత ప్రత్యేకమైందని చెప్తూ ఉంటారు. ఈ రోజున ముఖ్యంగా గ్రహ దోషాలతోటి ఎన్నో సమస్యలతో బాధపడుతున్న వారు నల్ల నువ్వుల నూనెతోటి శివయ్యను అభిషేకం చేయడం వల్ల ఆ గ్రహ దోషాలన్నిటి నుంచి కూడా బయటపడతారట. అంటే శని దోషాలు కానీ, అర్ధాష్టమి శని కానీ, ఏలినాటి శని దోషాలు ఉన్నవారు ఇలా శివయ్యకు నల్ల నువ్వుల నూనెతో అభిషేకం చేయడం వల్ల దాని నుంచి పూర్తిగా బయటపడతారట. ఆర్థికంగా అలాగే ఏదో ఒక సమస్యతో బాధపడేవారు ఆవాల నూనెతోటి శివయ్యకు అభిషేకం చేయడం వల్ల దాని నుంచి తప్పక బయటపడతామట.
శివయ్య అభిషేక ప్రియుడు కాబట్టి విశేషంగా ఏ ద్రవాలతో అభిషేకం చేసినా అతని అనుగ్రహం మనకి తప్పక కలుగుతుంది. ఎందుకంటే ఈ రోజు విశ్వం అంతా ఆ పరమేశ్వరుని ఒక శక్తి ప్రజ్వలించి ఉంటుంది కాబట్టి ఆ ఒక శక్తి మనకి కలుగుతుంది. అయితే ఈరోజు ప్రత్యేకంగా చేయవలసిన అభిషేకంలో ఒకటి అన్న అభిషేకం. ఈరోజు అన్నం అభిషేకం అనేది ఎంతో ప్రత్యేకంగా చెప్తుంటారు. అన్నాన్ని వార్చి ఆ అన్నంలోని కొద్దిగా నేతిని కలిపి అలాగే తేనె చుక్కను వేసి కొద్దిగా పంచదారని కలిపి ఆ అన్నాన్ని శివయ్యకు అభిషేకం చేయడం అనేది చాలా చాలా ప్రత్యేకమైనది. ఎందుకంటే అన్నం పరబ్రహ్మ స్వరూపము అంటాం. పరబ్రహ్మే అన్నం కాబట్టి ఆ అన్నంతో ఆ శివయ్యకు అభిషేకం చేయడం వల్ల పంచభూతాలకి ప్రతీక చెప్పే ఆ అన్నం శివతత్వాన్ని మనకి కలుగజేస్తుందని ఈరోజు విశేషంగా అన్నంతో అభిషేకం చేయాలని చెప్తూ ఉంటారు. ఇలా నేను పూజ అంతా పూర్తయిన తర్వాత ఇలా అన్నం అయితే వండి స్వామివారికి అందులో తేనె అలాగే నెయ్యి కొద్దిగా పంచదారని కలిపి ఇలా అభిషేకం అయితే చేసుకుంటున్నానండి. అభిషేకం అంతా పూర్తయిన తర్వాత ఆ శివలింగాన్ని తెచ్చి ఆ అన్నంలో శివలింగంగా తయారు చేసి అయితే పెట్టుకున్నాను. మన ఇంట్లో శివలింగం ఉంటే చాలా చాలా మంచిది. మనమే స్వయంగా మన చేతులతో చేసుకోవచ్చు. ఒకవేళ శివలింగం లేకపోయినా కూడా మనం అన్నంతో శివలింగాన్ని తయారు చేసుకొని ఆ శివలింగాన్ని కూడా ప్రత్యేకంగా మనం పూజలు అయితే చేసుకోవచ్చండి. మారేడు దళంతో, గంధంతో, పుష్పాలతోటి కూడా పూజ చేసుకోవచ్చు. లేదు శివాలయంలో ఇలా అన్నం అభిషేకం చేస్తున్నారు అంటే మనం చూసినా కూడా అందులో మనం పాల్గొన్నా కూడా అంతే విశిష్టమైన ఫలితం అయితే లభిస్తుందండి. ఈరోజు తప్పనిసరిగా చేయవలసిన అభిషేకాల్లో ఇది ప్రత్యేకంగా చెప్తూ ఉంటారు. ఇలాంటి పుణ్యతిథుల్లో ఇలాంటి అభిషేకాలు చేయడం వల్ల మనకి విశేషమైన దానివల్ల వచ్చే ఫలితం అనేది మనకు లభిస్తుందంట. అయితే ఈరోజు అన్నం అభిషేకం చేసిన తర్వాత మరి ఈ అన్నాన్ని ఏం చేయాలి అని కూడా డౌట్ ఉంటుంది కదా. ఈ అన్నాన్ని మనం కొద్దిగా ప్రసాదంగా తీసుకొని మిగతా అది మనం చెరువుల్లో నీటిలో కలిపేయడం కానీ, లేదా పక్షులకి ఎవరు తొక్కకుండా ఉన్న ప్లేస్లో పెట్టగలగడం కానీ, లేదంటే ఆవుకు పెట్టగలగడం కానీ చేసినట్లయితే చాలా మంచిదండి. ఈ మనకు చెరువులు కానీ ఇలా కానీ ఎవరు లేకపోయినా ఎవరు తొక్కలేని ప్రదేశంలో వేయగలిగితే మంచిది. ఎవరు తొక్కే విధంగా అయితే ఇది పడేయకూడదు, ఎందుకంటే శివయ్య తత్వం కాబట్టి. మనం అది ప్రసాదంగా తినేయగలుగుతాము అనుకుంటే ఉట్టిది తినేయొచ్చు, కానీ దాంట్లో ఏదైనా కూర కానీ ఏదైనా కలుపుకొని తినడం అనేది అస్సలు చేయకూడదు. ఇలా ఉట్టు అన్నం తినగలము అనుకుంటే తినేయొచ్చు. ఈరోజు తప్పనిసరిగా నైవేద్యం కోసం కూడా చెప్పారండి. ఈరోజు సమర్పించే నైవేద్యం అనేది నూకలు లేని బియ్యంతో పరమాన్నాన్ని తయారు చేసి ఆ పరమాన్నాన్ని స్వామికి నైవేద్యంగా పెట్టాలట. ఇది తప్పనిసరిగా ఆచరించవలసింది ఒకటి. అది నాటు ఆవు పాలు దొరికితే విశేషంగా నాటు ఆవు పాలతోటి మనం ఇలా పరమాన్నాన్ని తయారు చేసి స్వామికి అయితే నైవేద్యంగా అయితే సమర్పించవచ్చు. అయితే ఈరోజు సమర్పించే పువ్వుల విషయం కూడా చెప్పారట. ఈరోజు గంధంలో ముంచి మారేడు దళాన్ని సమర్పించడం, అలాగే మల్లె పువ్వులు, జాజి పువ్వులు, అలాగే తెల్ల జిల్లేడు పువ్వులతోటి అర్చన చేయడం చాలా చాలా విశేషమైనది. దొరికితే గన్నేరు పువ్వులతో కూడా ఈరోజు శివయ్యని పూజ చేస్తూ ఉంటారు. అలా కూడా చేయడం చాలా మంచిది. మనకి లభించే చామంతి పువ్వులతో కూడా అర్చన అయితే చేయొచ్చండి. విశేషంగా మారేడు దళంతో ఈరోజైతే పూజ చేస్తూ ఉంటారు. ఇలాంటి అద్భుతమైన పుణ్యతిథులు మనకి ఎన్నో సంవత్సరాలకు ఒక్కసారి వస్తూ ఉంటాయి. ఇలాంటి అద్భుతమైన గడియలను మనం ఎప్పుడు కూడా మిస్ చేసుకోకూడదండి. మనకి వీలైనంత వరకు వీలైనంత విధిగా మన స్వామివారిని పూజ చేసుకోవడం అనేది చాలా మంచిది. మనకి ఎలా వీలైతే అలా చేసుకోవడం కూడా చాలా విశేషము. ఇంకా వీలైతే శివాలయంకి వెళ్ళగలిగితే వెళ్ళడం చాలా మంచిది. వెళ్ళడం అవ్వలేదు అనుకుంటే అదేదో పెద్ద చేయకూడని తప్పు చేసినట్లుగా అయితే భావించకండి. ఇంట్లోనే శ్రద్ధ భక్తులతోటి భగవంతుని పూజిస్తే అక్కడే ఆ భగవంతుడు వచ్చి కూర్చుంటాడు అని అంటారు కదా. అదే అయితే ఈ కలియుగంలోని పూజ ఎంత ఫలితం ఇస్తుందో నామజపనం కూడా అంతే ఫలితం ఇస్తుందని మనం ఎన్నో వీడియోలో చెప్పుకున్నాం. కాబట్టి పరిపూర్ణమైన మనసుతో నామజపం చేసినా కూడా మనకు అంతే ఫలితం అయితే కలుగుతుందండి. ఇది తప్పనిసరిగా గుర్తుంచుకొని మనం ఏ పూజ నిర్వహించినా ఈ విధంగా అయితే చెయ్యాలి. ఆర్భాటాలు ఎక్కడ కూడా అవసరం లేదండి. కాబట్టి ఈరోజు మనం తప్పనిసరిగా ఈ విధంగా నిర్వహించుకోవాలి. వీలైనంత వరకు కూడా ఆకాశంలో నటరాజ స్వరూపుని అయితే దర్శించుకోండి. ఎందుకంటే స్వయంగా శివ దర్శనం దొరకాలని ఎంతోమంది తపస్సు చేస్తూ ఉంటారు. మనం ఏ తపస్సు చేయకుండానే మనకు అలాంటి అరుదైన రోజు, అంత విశిష్టమైన క్షణం రాబోతుంది. కాబట్టి మన వీలైనంత వరకు మన ప్రయత్నం లేకుంటేనే భగవంతుడు దర్శనమిస్తున్నాడు. కాబట్టి కొన్ని గడియల ముందు మన నిద్రలేసి మన కాలకృత్యాలన్నీ తీర్చుకొని స్నానం ఆచరించి ఇలా శివయ్య నామస్మరణ చేసుకుంటూ ఆకాశంలో నటరాజ స్వరూపంగా మనకు దర్శనమిచ్చే ఆ శివయ్యని దర్శించుకొని విశ్వంలో ఉన్న శివతత్వాన్ని అంతా కూడా స్వీకరించండి. చాలా చాలా విశేషమైనది. ఈ అరుదైన దర్శనం కూడా కొంతమంది వరకే కలుగుతుంది. ఎందుకంటే ఆ శివయ్య స్వయం ప్రకాశం దర్శనం భాగ్యం దొరకాలన్నా మనం ఎన్నో జన్మలు అదృష్టం చేసుకుని ఉండాలి. మన కళ్ళకు కూడా పుణ్యం చేసుకుని ఉండాలి కదా. ఈ విధంగా అయితే ఈరోజు తప్పనిసరిగా చేయండి. ఎలా వీలవుతే అలా చేయడానికి అయితే తప్పనిసరిగా ప్రయత్నం చేయండి. కానీ ఈ రోజునైతే మిస్ చేసుకోవద్దు. శివయ్యని పూజించే వారికైతే తప్పనిసరిగా విశిష్టమైన పర్వదినం ఇది, పండగ రోజే. ఈరోజు పౌర్ణమి తిథి కలిసి ఉంటుంది కాబట్టి పూర్ణచంద్రుడు ఉన్న సమయం లలిత సహస్రం పారాయణం చేయడం అనేది చాలా చాలా విశేషమైనదండి. ఇలాంటి అరుదైన శక్తివంతమైన పుణ్యతిథుల్లోని మనం పారాయణం చేయడం వల్ల, పూర్ణచంద్రుడు ఉన్న సమయంలో పారాయణం చేయడం వల్ల దాని నుంచి వచ్చే ఫలితం అనేది మనకు పరిపూర్ణంగా చేరుతుంది అని అంటారు. కాబట్టి ఇలాంటి రోజుల్లో మనం ఇలాంటి పారాయణాలు కానీ ఏదైనా సూత్రం మొదలు పెట్టడం కానీ చదవడం కానీ చేస్తే చాలా చాలా మంచి ఫలితాలు వస్తూ ఉంటాయి. అయితే ఈ రోజు చేసే ఏ పూజ అయినా, స్వామికి చేసే అభిషేకం ఏదైనా కూడా మనకి ఎన్నో జన్మల పాపాలన్నీ కూడా హరింపజేస్తుందట. మళ్ళీ జన్మలో కూడా మనకి మోక్షం కలిగేలాగా ఈ పుణ్యం మన వెంటే వచ్చే విధంగా అయితే అది ఉంటుందని చెప్తూ ఉంటారు. అందుకని ఇంత అరుదైన రోజుల్లో మనం తప్పనిసరిగా ఇలాంటి అభిషేకాలు నిర్వహించుకోవాలి, ఇలాంటి పూజలు నిర్వహించాలి అని చెప్తూ ఉంటారండి.
వీడియో నిజంగా మనస్ఫూర్తిగా మీకు నచ్చింది అనుకుంటే మటుకి ఒక్క లైక్ అయితే తప్పనిసరిగా చేయండి. మీరు చేసే లైక్ వల్ల ఇలాంటి విషయాలు తెలుసుకోవాలనుకున్న వారికి ఈ వీడియో అన్నది పుష్ అవుతుంది. తద్వారా కొంతమందికైనా చేరుతుంది. వాళ్ళు తెలుసుకొని ఇలాంటి అభిషేకం.